ఓ చల్లగాలి వీచే వేళ, చందమామ నవ్వే వేళ, నీ తలపు నా మదిలో తీయగా సాగే వేళ, చెలియా సఖియా నిన్ను గన చేరుకుంటినే, నీపై మరులుగొంటినే. చల్లగాలి వీచే వేళ, చందమామ నవ్వే వేళ, నీ తలపు నా మదిలో తీయగా సాగే వేళ, చెలియా సఖియా నిన్ను గన చేరుకుంటినే, నీపై మరులుగొంటినే. మమతలన్నీ మాల కట్టి, మబ్బులతో తేరు కట్టి, చుక్కలన్నీ చేత పట్టి, ముద్దులన్నీ మూట కట్టి. మమతలన్నీ మాల కట్టి, మబ్బులతో తేరు కట్టి, చుక్కలన్నీ చేత పట్టి, ముద్దులన్నీ మూట కట్టి, నిన్ను తలచి నిన్ను వలచి చేరుకుంటినే, నీపై మరులుగొంటినే. చల్లగాలి వీచే వేళ, చందమామ నవ్వే వేళ, నీ తలపు నా మదిలో తీయగా సాగే వేళ, చెలియా సఖియా నిన్ను గన చేరుకుంటినే, నీపై మరులుగొంటినే. కనుల కాంతివైన నీకు నా కలలు కానుక చేసి, బ్రతుకు బాటలోన నీతో అడుగులోన అడుగు కలిపి. కనుల కాంతివైన నీకు నా కలలే కానుక చేసి, బ్రతుకు బాటలోన నీతో అడుగులోన అడుగు కలిపి, ఎన్ని జన్మలైన కానీ నీ ప్రియుడ నేనేనని చేరుకుంటినే, నీపై మరులుగొంటినే. చల్లగాలి వీచే వేళ, చందమామ నవ్వే వేళ, నీ తలపు నా మదిలో తీయగా సాగే వేళ, చెలియా సఖియా నిన్ను గన చేరుకుంటినే, నీపై మరులుగొంటినే. చేరుకుంటినే, నీపై మరులుగొంటినే.